హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే సువర్ణ గారికి మన ఆర్డర్ అయితే వేస్తున్నామండి. ఇది రైల్వే కోడూరుకి వెళ్తుంది. ఇది ఫస్ట్ సారి అయితే కాదండి, మూడోసారి. మన ప్రోడక్ట్ వారు తీసుకున్నదే కాదండి, చుట్టుపక్కల వారికి కూడా పురవాయిస్తున్నారు. Thank you అండి సువర్ణ గారు. మీకైతే సరుకైతే నేను వేసేస్తున్నాను. మరి మీకు ఒక 3 రోజుల్లోకి వస్తుంది. మీరు అడిగిన విత్తనాలు కూడా వేస్తున్నాను. రైల్వే కోడూరు సువర్ణ గారు, నేను అన్నీ కూడా వివరంగా రాశానండి. ఇది ముగ్గురు కలిపి ఆర్డర్ అయితే తీసుకున్నారండి. ముగ్గురికి మనకి 300 అనుకుందాం, మనిషికి 100 రూపాయలతో మీ ఇంటికైతే వచ్చేస్తుంది. మనం ఈ నవతాకైతే పంపిస్తున్నానండి. ముగ్గురి కూడా ఒకే దాంట్లో చదివి పంపిస్తున్నాను. మరి మరిన్ని వివరాల కోసం మా బుజ్జి తోట ఛానల్లో బోలెడన్ని వివరాలు ఉన్నాయి. ఉంటానండి.